మాజీ MLA నర్సారెడ్డిని విమర్శించే హక్కు ఎవరికీ లేదని Gajwel market committee chairman Narender Reddy అన్నారు. గజ్వేల్ మాజీ MLA నర్సారెడ్డి పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలను సహించేది లేదని గజ్వేల్ కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గజ్వేల్ వ్యవసాయ market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, తమ్మలి శ్రీనివాస్, రవీందర్ రెడ్డి, సందీప్ రెడ్డి, లింగారావు, కిష్టాగౌడ్, తాండా కనకయ్య, మాజీ ఎంపీపీ మోహన్, మెదక్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రవీందర్ గుప్తా, సీనియర్ నాయకులు న్యాయవాది సాజిద్ బేగ్ కాంగ్రెస్ శ్రేణుల ఆధ్వర్యంలో గజ్వేల్లో ఒక వ్యవసాయ క్షేత్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయ లబ్ధి, నామినేటెడ్ పదవుల కోసం పాకులాడుతున్న నాయిని యాదగిరి, మద్దూరి మల్లారెడ్డి, శ్రీనివాస్ గుప్తా లాంటి వ్యక్తులకు పదవులు కట్టబెట్టిన నర్సారెడ్డిని విమర్శించడం తగదని, వారు గత చరిత్రను గుర్తు చేసుకుంటే బాగుంటుందని హితవు పలికారు. కనీసం కౌన్సిలర్గా గెలవని నాయిని యాదగిరి గజ్వేల్ కాంగ్రెస్ పార్టీలో విభేదాలు సృష్టిస్తూ పక్క పార్టీల వైపు చూస్తుండటంతో ఆయన్ని పక్కకు పెట్టినట్లు స్పష్టం చేశారు. వంద ఎకరాల వంశపారంపర్య ఆస్తులను రాజకీయం కోసం నర్సారెడ్డి ఖర్చు చేయగా పదేళ్ల కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మీరు ఎక్కడ దాక్కున్నారని నిలదీశారు. గత పదేళ్ల కాలంలో నాయిని యాదగిరి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తెచ్చినట్లు తెలిపారు. గజ్వేల్ పట్టణంలో పలువురిని బెదిరించి ఆస్తులు కూడబెట్టుకున్న నాయిని యాదగిరి పన్నెండవ వార్డు ఉప ఎన్నికల్లో పోటీ చేసి చేతులెత్తేయగా ఎన్నికల ఖర్చును ఎవరు భరించారో గుర్తుకు తెచ్చుకోవాలని ఎద్దేవా చేశారు. ముఖ్యంగా నామినేటెడ్ పోస్టులను డబ్బులకు అమ్ముకుంటున్నట్లు చేస్తున్న దుష్ప్రచారం మంచిది కాదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎక్కడైనా తాము ప్రమాణానికి సిద్ధమని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సుఖేందర్ రెడ్డి, గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, నాయకులు సమీర్, ఇక్బాల్, గాడిపల్లి శ్రీనివాస్, భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, డాక్టర్ వహీద్, జంగం రమేష్ గౌడ్, గుంటుకు శ్రీనివాస్, చిట్కుల శివారెడ్డి, నీల శ్రీనివాస్, ఆమ్జద్ గోపాల్ రెడ్డి, బూడెం శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ యాదగిరి, బాల్రెడ్డి, కిషన్ గౌడ్, గోవర్ధన్ రెడ్డి, అజహర్, దయ్యాల యాదగిరి, శివులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే దానికి ఇప్పుడు నిన్నటి ప్రెస్ మీట్లో భాగంగా నర్సన్నపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యాదగిరి గారి గురించి, ఆయన చరిత్ర గురించి మాకంటే ఎక్కువ ప్రెస్ సోదరులకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే అందుకంటే ముందుగా ఈరోజు మన ప్రియతమ నాయకుడు శ్రీపాదరావు గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అయితే ఈ యాదగిరికి తన ఆలోచన విధానంలో ఫస్ట్ ఎవరైతే రాజకీయ భిక్ష పెట్టిరో వాళ్ళనే నమ్మక ద్రోహం చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్యలాగుంది. రాజకీయ భిక్ష ఇదివరకు మండల ప్రెసిడెంట్ అయినప్పుడు ఎవరి తోడ్పాటుతోనో ఎవరో రాజకీయ నాయకుల అండదండలతోని ప్రతి పైసా ఖర్చుతోనో ప్రతి కష్టంతోటో మండల అధ్యక్షుడు అయినప్పటికీ కూడా అలాంటి వారినే వెన్నుపోటు పొడిచి వాళ్ళు ఉన్న కార్యక్రమాలు వెను వెన్నుపోటు పొడిచే కార్యక్రమాలన్నీ చేస్తుంటే అది పడలేక ఆ పార్టీలకెళ్ళి గెంటి వేస్తే మన నాయకుడు నర్సన్న గారి పునర్జీవం రాజకీయ భిక్ష పెట్టినందుకు ఆయనకి ఈరోజు నిన్న ఆయనపై పెద్దగా అనుచిత వ్యాఖ్యలు మాట్లాడలేనటువంటి మా మా వ్యాఖ్యలు చేసుకుంటూ ఆయన తిరిగితే ఓట్లు పడాయి, ఆయన చేస్తే అవి రావు అనే వ్యాఖ్యలు చేసుకుంటూ మాట్లాడిన సందర్భంగా ఆయన చేసిన ఆయన నిలబడ్డా అన్నాడు.
అంటున్నామంటే నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతున్న వాళ్ళు దయ్యాలు వేదాలు పలికినట్టు మాట్లాడిరు. వాళ్ళు గతం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎవరు అనేది గజ్వేల్ చెందినటువంటి బయ్యారం మల్లారెడ్డి గారి కానివ్వండి, మనోహరాబాద్ మహిపాల్ రెడ్డి మల్లారెడ్డి గారి కానివ్వండి, ములుగు శ్రీనివాస్ గుప్తా గారి కానివ్వండి, మీరు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు ఎక్కడ దాక్కున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు గడ్డు కాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మీరు పార్టీకి పనిచేయకుండా దాక్కున్న సంగతి ప్రతి కార్యకర్తకు ఎరక. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి ఎంపీ బై ఎన్నికలలో గజ్వేల్ ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి మాజీ మంత్రి గీతారెడ్డి గారి కానివ్వండి, సిడబ్ల్యూసి ఆహ్వాని శాశ్వత ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి గారు, ఆనాటి కల్వకుర్తి ఎమ్మెల్యే గారు మా గజ్వేల్కి ఇన్ఛార్జ్గా వచ్చిర్రు. ఆ రోజు మా వంశీచంద్ రెడ్డి గారిని తీసుకొని స్వయంగా మల్లారెడ్డి గారి ఇంటికి పోయే పోవడం జరిగింది. బయ్యారం మల్లారెడ్డి గారి ఇంటికి. మీరు యాక్టివ్గా లేరు, కొద్దిగా యాక్టివ్ కంటే పార్టీలో ఎలక్షన్స్ ఉన్నాయి.
మా ప్రియతమ నాయకుడు నర్సారెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యల నిరసనగా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను విరుపాక శ్రీనివాసరెడ్డి, కూనపల్లి మండల పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా. కాంగ్రెస్ పార్టీకి పెట్టినాము పెట్టినామంటారు. నేను అంటే వీళ్ళందరూ పోయించినా నేను పార్టీలో ఉన్నా, నాకు తెలుసు ఎవరైందని తెలుసు. యాదగిరి ఎంత ఖర్చు పెట్టిండు, బయ్యారం మల్లి ఎంత ఖర్చు పెట్టిండు, బండారు శ్రీకాంత్ ఎంత ఖర్చు పెట్టిండు నాకు తెలుసు. ఇవాళ షో పుటాప్ అంటే షో షో పుటాప్ గాంధీ భవన్ రాజకీయాలు చేసేది వాళ్ళు. ప్రజల మధ్య ఉన్నది మేము ఈ రోజు వరకు ఉంటున్నాము. అర్థమైందా? ప్రజల కష్ట సుఖాల పాల్పంచుకున్న మా నాయకుడు నర్సారెడ్డి. ఇలా గజ్వేల్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే నర్సారెడ్డి. నర్సారెడ్డి లేని కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ లేదు. ఏడున్నా చెప్పు, పొద్దున ఆరు గంటలకు లేస్తే రాత్రి ఒంటి గంటలకు కూడా ఇలా ప్రజల కోసం కష్ట సుఖాలు తెలుసుకుంటుండు. ఉన్న ఆస్తులు అమ్ముకున్నాడు. నువ్వు అమ్మినావా? ఓ గుంట అమ్మినావా? గజ్వేల్లో అమ్మినావా? నువ్వు జాలిగా అమ్మినావా? ఏడా మీరు నాకు చెప్పు, నేను మాట్లాడతా. నేను దానికి నిదర్శనం అమ్మిపించాక నేను మీడియా తెలుసు నాకు ఎంత ఎంత ఇబ్బంది ఉన్నది. ఉన్న ఆస్తి అమ్ముకున్న పార్టీ కోసం ఇలా. కానీ ఒక ఎమ్మెల్యే అంటే వాళ్ళు చిన్న కౌన్సిలర్ సంపాదించుకుంటారు.
నీకు లేదు. ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో నువ్వు ఏం చేయలే. ఈటల రాజేందర్ దగ్గరికి పోయి పైసలు తీసుకున్నావు, అవన్నీ ఆధారాలు మా తాను ఉన్నాయి.
ఎంపీ ఎలక్షన్లో సపరేట్ పైసలు తీసుకున్నావు. నువ్వు ఏ ఏ ఒక్క ఊరికి పోయి ప్రచారం చేయలే. నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా నీ లెక్క ఫోటోలు దిగి రాజకీయం చేయడు నర్సన్న. నర్సన్న గురించి ఏం మాట్లాడినా మంచిగా ఉండదు. నువ్వు గాజులు తొడుక్కున్నావా గీజులు తొడుక్కున్నావా, నువ్వు వర్గాలు రా చూపిద్దాం. ఎవడు గాజులు.